సుమిత్ర ప్రాణాలు తీయబోతున్న జ్యోత్స్న చెంప పగలగొట్టి నిజం బయట పెట్టిన డాక్టర్ హారిక. ఇంతకు ఏం జరిగింది అసలు? జ్యోత్స్న సుమిత్ర ప్రాణాలు తీయాలని అనుకోవడం ఏంటి? మరి జ్యోత్స్నను కొట్టి డాక్టర్ ఏం నిజం బయట పెట్టింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం సీరియల్లో రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మొత్తానికైతే ఇంకా సుమిత్రకు ప్రాణాపాయ పరిస్థితి అంటే బ్లడ్ క్యాన్సర్ అన్న విషయం అయితే డాక్టర్ హారిక రివీల్ చేసేస్తుంది. ఎప్పుడైతే డాక్టర్ హారిక రివీల్ చేసేస్తుందో ఇంకా దశరథికి గుండె ఆగినంత పని అవుతుంది. ఇంకా అక్కడే కుప్పకూలిపోయే పరిస్థితి వచ్చేసరికి మామయ్య మామయ్య అని చెప్పనేసరికి ఏంట్రా మీ అత్త పరిస్థితి ఏంటి అని చెప్పాను. కానీ నువ్వెలా తట్టుకోలేవని నాకు డాక్టర్ గారు చెప్పిన తర్వాత కూడా నేను చెప్పలేని పరిస్థితికి వచ్చాను మామయ్య అని చెప్పనేసరికి డాక్టర్ అమ్మ వేరే ఆప్షను అనగానే బోన్ మ్యారో అని చెప్పనేసరికి ఒక్కసారిగా జ్యోత్స్నకు దిమ్మ తిరిగి బొమ్మ కనబడినంత పని అవుతుంది. బోన్ మ్యారో అంటే సొంత కూతురు ఇవ్వాలి, జ్యోత్స్న కూతురు కాదు, సో ఇవ్వలేదు. ఆ టెన్షన్లో ఇంకా రేపు ఉదయాన్నే తీసుకొచ్చి హాస్పిటల్లో జాయిన్ చేసేయండి అనేసరికి జ్యోత్స్న అలా స్టన్ అయిపోయి ఉంటుంది. జ్యోత్స్న అని చెప్పి డాక్టర్ అనేసరికి ఆహా డాక్టర్ అని చెప్పాను. కానీ రేపు నువ్వే మీ అమ్మగారిని బ్రతికించడానికి నువ్వే ఆప్షను, నువ్వే ఇవ్వాలి ఆ బోన్ మ్యారో, అప్పుడే మీ అమ్మగారికి ఏ ప్రమాదం ఉండదు అని చెప్పి వెళ్ళొస్తాను శివనారాయణ గారు అంటూ హారిక వెళ్ళిపోతుంది. ఇంకా జ్యోత్స్నకి ఏం చేయాలో అర్థం కాక పరుగు పరుగున పైకి పరుగులు పెడుతుంది. వెనకాలే పారిజాతం కూడా పరుగులు పెట్టి ఏంటి గ్రాని ఏంటిదంతా అని చెప్పాను. కానీ ఏమో నాకేం తెలియడం లేదు అని చెప్పాను. కానీ ఏదో ఒకటి నేనే ఆలోచిస్తాను అని మరుసటి రోజు ఉదయాన్నే హాస్పిటల్లో జాయిన్ చేసేస్తారు. హాస్పిటల్లో జాయిన్ చేసేసరికి బ్లడ్ ఆల్రెడీ తీసుకున్నారు కదా, రిపోర్ట్స్ రావడానికి మరొక 2 డేస్ పడుతుంది అని చెప్పాను. కానీ అప్పటి వరకు అబ్జర్వేషన్లోనే ఉంచుతారా డాక్టర్ అని చెప్పాను. కానీ ఈ 2 డేస్ అబ్జర్వేషన్లోనే ఉంచుతాం కార్తీక్, 2 డేస్ అయిన తర్వాత ఈలోపు జ్యోత్స్న బ్లడ్ కూడా తీసుకుని రిపోర్ట్స్ అవి రెండు మ్యాచ్ అవుతున్నాయి లేదో చూడాలి అనేసరికి ఇప్పుడు ఏం చేయాలి, మ్యాచ్ అవ్వవు కదా, బోన్ మ్యారో సెట్ అవ్వదు కదా, ఎందుకంటే సుమిత్రత్త కూతురు దీపే గాని జ్యోత్స్న కాదు కదా అని చెప్పి కార్తీక్ అనుకుంటాడు. ఈ రకంగా నిజం బయట పెట్టాలనుకుంటున్నారేమో, సర్లే ఏది ఎలా జరగాలనుంటే అలాగే జరుగుతుంది, నేను ఆపినంత మాత్రాన అది ఎందుకు ఆగుతుంది అని చెప్పి కార్తీక్ సైలెంట్ అయిపోతాడు. ఇంకా డాక్టర్ అయితే శివనారాయణతో మాట్లాడుతుండగానే మేడం మీది బ్లడ్ తీసుకోమని డాక్టర్ గారు చెప్పారు అనగాని ఎందుకు అని చెప్పాను కానీ బోన్ మ్యారోకి అన్ని టెస్టులు చేయాలి సార్ అని చెప్పనేసరికి పద జ్యోత్స్న అని చెప్పి దశరథ్ కూడా శివనారాయణ కూడా వస్తాడు. శివనారాయణ కూడా వచ్చేసరికి మీరెందుకు సార్ అని చెప్పాను కానీ మా మనవరాలకి కొంచెం భయం లేండి, నేను వస్తాను అని చెప్పి దగ్గరుండి మరీ బ్లడ్ ఇప్పిస్తాడు శివనారాయణ. అక్కడ జ్యోత్స్న తప్పించుకోవడానికి ఎలాంటి అవకాశం ఉండదు. రక్తం ఆల్రెడీ ఇచ్చేసింది. టెస్టులు చేసి 2 డేస్లో రిపోర్ట్ వస్తుంది. అప్పుడు ఆపరేషన్ చేస్తారు. ఆపరేషన్ చేస్తున్నారు అంటే ఖచ్చితంగా నేనే బోనివ్వాలి. నేను బోనివ్వాలి అంటే ఖచ్చితంగా నేను తన కూతురు కాదన్న విషయం బయట పడిపోతుంది. అలా పడకుండా ఉండాలి అంటే ఒకటే ఆప్షన్, సుమిత్ర అంటే అమ్మ మమ్మీ బ్రతికుండకూడదు, మమ్మీయే లేకుండా ఉంటే ఏ టెన్షన్ ఉండదు అని చెప్పి జ్యోత్స్న కాస్త ఆలోచిస్తుంది. అలా ఆలోచించిన జ్యోత్స్న ఒకటే ప్లాన్ చేస్తుంది, ప్రాణాలు తీసేయాలి. ట్రీట్మెంట్ జరుగుతుండగానే తనకు బాగోలేదు కాబట్టి ప్రాణాలు తీసేస్తే ఎలాంటి ఇబ్బంది ఉండదు అని ప్లాన్ చేసిన జ్యోత్స్న అయితే ఇంకా అక్కడి అందరినీ అక్కడి నుంచి పంపించేస్తుంది. కార్తీకు, దశరథు, దీప మాత్రం వెళ్ళమని ససేమిరా చెప్తారు. చెప్పేసేసరికి దీప అందరూ కూడా ఉండగా డాక్టర్ వేషంలో సుమిత్ర గదిలోకి ఎంటర్ అవుతుంది జ్యోత్స్న. ఎంటర్ అయ్యేసరికి ఏంటి మమ్మీ నువ్వు బ్రతికేద్దామనుకుంటున్నావా? నేను బోన్ మ్యారో ఇవ్వడానికి నువ్వు నా సొంత తల్లివైతే కదా మమ్మీ నేను నీకు బోన్ ఇవ్వడానికి అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. అక్కడ జ్యోత్స్నకు తెలియంది ఏంటంటే ఆల్రెడీ ఆ రూమ్లో డాక్టర్ ఉంటుంది. డాక్టర్ ఉండేసరికి కరెక్ట్గా సుమిత్రను చూస్తూ ఉండగానే డాక్టర్కి ఏదో ఫోన్ వచ్చి మాట్లాడుతూ ఉండగా బయటికి వెళ్ళడం ఎందుకు అని చెప్పి అక్కడ ఒక రెడ్ది గ్రీన్ది ఉంటుంది కదా అడ్డుగా, దాని వెనక్కి వెళ్ళి మేడం అయితే ఫోను మాట్లాడుతూ ఉంటుంది. ఈలోపు జ్యోత్స్న లోపలికి రావడం, అది డాక్టర్ డ్రెస్లో రావడం చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది మేడం. ఇదేంటి, ఈ అమ్మాయి సుమిత్ర గారి అమ్మాయి కదా, మరి తను డాక్టర్ కోటేసుకుని ఎందుకు వచ్చింది, అసలు తను ఇక్కడికి ఎందుకు వచ్చిందో తెలుసుకోవాలి అని నేను మళ్ళీ చేస్తానంటూ స్లోగా మాట్లాడి ఫోన్ సైలెంట్లో పెట్టేస్తుంది డాక్టర్ అయితే. సైలెంట్లో పెట్టేసి అదంతా కూడా మాట్లాడుతూ జ్యోత్స్న లోపలికి వచ్చింది కదా, నేను నీ అసలు కూతుర్నైతే కదా బోన్ మ్యారో చేయడానికి, వాళ్ళక్కడ నావి బ్లడ్ తీసుకుని టెస్టులు చేస్తున్నారు, ఈలోపే నీ ప్రాణాలు తీసేశానా అనుకో ఎలాంటి ఇబ్బంది ఉండదు, నీకు నాకు బోన్ మ్యారో ఆపరేషన్ జరగదు, నేను నీ కూతుర్ని కాదు అన్న విషయం బయటపడదు, ఎప్పటికీ నేను ఆస్తికి వారసురాల్ని, నీ కూతురు నేననుకుంటున్నావా, నీ కూతురు దీప, దీప నీ అసలైన కూతురు, కానీ ఆ విషయం చెప్పను. ఇప్పుడు గనక ఆపరేషన్ జరిగితే ఖచ్చితంగా దీపే కూతురు అన్న విషయం బయట పడిపోతుంది. అలా పడకూడదు అంటే ఆపరేషన్ జరగకూడదు, నేనే ఇంటి వారసురాలుగా ఉండాలి, నీ ప్రాణాలు తీస్తాను అంటూ ఇంకా పక్కనే ఉన్న తలగడ తీసి, అంటే సుమిత్ర స్పృహలో ఉండదు, స్పృహ అంటే నిద్రపోతూ మత్తులో ఉంటుంది. తలగడ తీసి తలగడి సుమిత్ర మొహం మీద వేసి నొక్కాలి అనుకున్న సమయంలో గబగబా వచ్చి చెంప చెల్లు అనిపించడంతో వెళ్ళి అక్కడ సెలైన్ బాటిల్ పెడతారు కదా స్టీల్ది, దానికి తగులుకునేసరికి అది కింద పడిపోతుంది. పడిపోవడంతో జ్యోత్స్న కూడా కింద పడిపోతుంది. బయటే ఉన్నారు కదా దీప, కార్తీకు, దశరథు ముగ్గురు లోపలికి వస్తారు. ముగ్గురు లోపలికి వచ్చేసరికి జ్యోత్స్న కింద పడిపోయి ఉంటుంది, పక్కనే పిల్లో పడిపోయి ఉంటుంది. పడిపోయి ఉండేసరికి ఏమైంది డాక్టర్, ఏం జరిగింది అనగానే, ఏంటి దశరథ గారు మీరు నాకు అబద్ధం చెప్పారా లేక మీరే మోసపోయారా అని చెప్పనేసరికి, ఏంటి డాక్టర్ ఏమంటున్నారు అనగానే, అసలు ఈ జ్యోత్స్న మీ కన్న కూతురు కానే కాదంట కదండి, తను ఎక్కడ బోని ఇవ్వాల్సిన పరిస్థితి వస్తుందేమో, తను బోనిస్తే తనే సుమిత్ర గారి అసలు కూతురు కాదు అన్న విషయం బయట పడిపోతుందన్న భయంతో సుమిత్ర గారి ప్రాణాలు తీయడానికి వచ్చిందండి ఈ అమ్మాయి. సరైన సమయానికి నేను ఇదే రూమ్లో ఉన్నాను కాబట్టి నేను చూసి ఆపగలిగాను, లేదంటే సుమిత్ర గారి ప్రాణాలు పోయుండేది, ఆ అసలు విషయం బయట పడేది కాదు. ఈ దీపే మీ కన్న కూతురంటండి, సుమిత్ర గారికి జోష్ని స్వయంగా చెప్పింది అనగానే, డాడీ డాక్టర్ అబద్ధం చెప్తున్నారు డాడీ, అబద్ధం చెప్తున్నారు అని చెప్పాను. కానీ నాకు తెలుసు జ్యోత్స్న, నేను ఏదైనా సరే పగడ్బందీగా చేస్తాను, నువ్వు మాట్లాడిందంతా కూడా నేను వీడియో తీశాను, కావాలంటే ఈ వీడియో చూడండి అని చెప్పి వీడియోని కాస్త దశరథ్ చేతిలో పెట్టేసేసరికి దశరథ్ అదంతా కూడా చూస్తాడు. నీ కన్న కూతురు నేను కాదు దీప అని చెప్పి మాట్లాడిన ప్రతి మాట తలగడ వేసి నొక్కే అంత వరకు కూడా వీడియో రన్నింగ్లోనే ఉంటుంది. అదంతా కూడా చూసి ఒక్కసారిగా దశరథ్ షాక్ అయిపోతాడు. షాక్ అయిపోయేసరికి ఇంకా జ్యోత్స్న ఏం చేయాలో అర్థం కాక అక్కడి నుంచి బయటికి పారిపోతుంది. పారిపోయేసరికి కొంచెంలో సుమిత్ర గారికి చాలా పెద్ద ప్రమాదం జరిగింది అనగాని, ఏంట్రా కార్తీక్ ఏంటిదంతా, దీప నా కూతురేంటి, జ్యోత్స్న నా కూతురు కాకపోవడం ఏంటి అని చెప్పాను. కానీ ఈ నిజం నాకు ముందే తెలుసు మామయ్య అని చెప్పి కార్తీక్ అంటాడు. ఏంట్రా ఈ నిజం నీకు ముందే తెలుసా అంటే జ్యోత్స్న నా కూతురు కాదు, దీపే నా కన్న కూతురు అన్న విషయం నీకు ముందే తెలుసా అని చెప్పాను. కానీ ముందే తెలుసు మామయ్య, జ్యోత్స్న ఎవరు కూతురో తెలుసు, అసలు జ్యోత్స్న మీ దగ్గరికి ఎలా వచ్చిందో కూడా నాకు తెలుసు అని చెప్పాను. కానీ అసలు ఏంటిదంతా అని చెప్పాను. కానీ కార్తీక్ మీరు బయటికి వెళ్ళి మాట్లాడుకోండి, సుమిత్ర గారిని డిస్టర్బ్ చెయ్యొద్దు అని చెప్పనేసరికి, అమ్మా దీప బోన్ ఇవ్వడానికి నీకు అభ్యంతరం లేదు కదా అని చెప్పాను. కానీ మా అమ్మ ప్రాణాలు కాపాడడానికి నా ప్రాణం సైతం ఇస్తాను, అలాంటిది బోన్ ఇవ్వలేనా అని చెప్పనేసరికి సరేనమ్మా, ఎల్లుండే ఆపరేషను, ఒక్కసారి నువ్వు వీలు చూసుకుని ల్యాబ్లోకి వస్తే బ్లడ్ తీసుకుని టెస్టులు చేస్తారు అనగానే అలాగే డాక్టర్ అని చెప్పి ఇంకా బయటికి వెళ్తారు. ఇంకా కార్తీకు అసలు ఏంట్రా ఏంటిదంతా అని చెప్పనగానే మొత్తం విషయమంతా చెప్తాడు. ఏంటి పారిజాతం పిన్ని ఎంత కుట్ర చేసిందా అని చెప్పనగానే అవును పిన్ని అనుకుని మీరంతా అమ్మలా చూసుకున్నారు, తను మాత్రం 25 సంవత్సరాల నుంచి మిమ్మల్ని మోసం చేస్తూనే వచ్చింది. ఇప్పుడు అత్తకు ఈ ప్రాబ్లం రావడం కూడా ఒకందుకు మన మంచికే, ఏం జరిగినా మన మంచికే అంటూ అంటూ ఉంటారు కదా, అదే మన మంచి అయ్యింది. అందుకే అత్తకు ఈ ప్రమాదం రావడం వల్ల విషయం బయటపడింది, లేదంటే ఈ విషయం ఎప్పటికీ బయట పట్టే వాళ్ళే కాదు. దీపే మీ కన్న కూతురన్న విషయం మాకు తెలుసు, తెలిసే మాకు ఎన్ని అవమానాలు జరుగుతున్నా ఆ ఇంటిని వదిలి వెళ్ళంది ఎందుకు? ఇన్ని సంవత్సరాలు తన తల్లిదండ్రులకు దూరంగా ఉన్నానని దీప బాధపడుతుంది. ఇక్కడి నుంచి అయినా సరే తన తల్లిదండ్రులకు సేవ చేసుకోవాలని తను ఎంతగానో తల్లడిల్లుతుంది అన్న ఉద్దేశంతోనే నేను దీప ప్రతిరోజు ఇక్కడికి వస్తున్నాము. కడుపుతో ఉన్న దీప మీ ఇంటికి రావడానికి అంత ఆసక్తి చూపించడానికి కారణం ఏంటి ఏంటి అని అడిగారు కదా. తన తల్లిదండ్రుల దగ్గరే తన బిడ్డను తన కడుపులో మొయ్యాలనేది దీప కోరిక. ఆ కోరిక ప్రకారమే దీపని ఇక్కడికి తీసుకొస్తున్నాను అంటూ మాట్లాడేసరికి ఒక్కసారిగా వెనకాల శివనారాయణ ఉండి ఇవన్నీ కూడా వింటాడు. ఏంట్రా కార్తిక్ ఏంటి నువ్వనేది అని చెప్పాను. కానీ అవును తాత, ఇన్ని రోజులు మీకు తెలియని నిజం, దీపే మీ అసలైన వారసురాలు, జ్యోత్స్న మీ కన్న సుమిత్ర అత్తయ్య దశరథుల మామయ్యల కూతురు కాదు అనే విషయం చెప్పేసరికి ఒక్కసారిగా శివనారాయణ షాక్ అయిపోతాడు. పారిజాతమే ఇదంతా చేసిందా, దాన్ని అసలు బ్రతకనివ్వను అని చెప్పి శివనారాయణ ఆవేశంగా ఇంటికి బయలుదేరతాడు. ఇంకా ఇంటికి బయలుదేరేసరికి ఇంకా ఇంటి దగ్గర జ్యోత్స్న జరిగిన విషయం అంతా కూడా పారిజాతానికి చెప్పేసేసరికి, చేసావా, నాకు తెలిసే నువ్వేదొక పెంట పని చేస్తావని నాకు తెలుసు, ఎలాంటి పెంట పని చేశావు, ఇప్పుడు అంతా బాగుందా, ఇప్పుడు నీకు ఎంత కష్టం వచ్చిందో చెప్పనా, ఇలాంటి సమయంలో నువ్వు గనక మీ తాతకు దొరికితే మీ తాత ఖచ్చితంగా నిన్ను క్షమించడు, ఇంకా నీకు బ్రతుకు లేనట్టేనే అని చెప్పనేసరికి, ఏంటి నానమ్మ నాకు భయమేస్తుంది అని చెప్పాను. కానీ భయపడుతున్నావా, ఇప్పుడు భయపడ్డం ఎందుకే, చెయ్యాల్సిందంతా చేసేసి ఇప్పుడు భయపడడం వల్ల ఎలాంటి ఉపయోగం లేదు అని చెప్పనేసరికి అది కాదు నానమ్మ అని చెప్పాను కానీ ఏది కాదే, ఏంటో నువ్వు చేసిన పనేంటో నాకు అర్థం కావట్లేదు. నువ్వు ఇంత పిచ్చిగా ఎలాంటి పిచ్చి పని చేస్తావని కలలో కూడా అనుకోలేదు అని చెప్పి పారిజాతం అంటుంది. మరి శివనారాయణ ఇప్పుడు జ్యోత్స్నకు పారిజాతానికి ఎలాంటి శిక్ష విధిస్తాడు? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.